Sir good morning అండి అక్షయ్ గారు.
Yeah, good morning. నమస్తే, గుడ్ మార్నింగ్.
సార్ మీరు ఎక్కడి నుంచి?
నేను వచ్చేసి జడ్చర్ల నుంచి. నా పేరు అక్షయ్. నేను V10 Pro వాడుతున్నాను.
Vpro10 అంటే మన వోల్టెన్ Vpro10 అనే ప్రోడక్ట్ని వాడుతున్నాం.
వెయిట్ లాస్ కోసం.
ఆ బాక్స్ను ఒకసారి చూపించగలరా సార్, అందరికి అర్థమయ్యేటట్టుగా? దీన్ని దేనికోసమని వాడుతున్నారు సార్?
వెయిట్ లాస్ కోసం వాడుతున్నాను ఈ ప్రోడక్ట్. నాకైతే రిజల్ట్ బాగానే ఉంది. ఆల్మోస్ట్ ఒక 1 మంత్ నుంచి వాడుతున్నాను. సో ఇప్పుడు నేను ముందు 91 kgs ఉండే, ఇప్పుడు ఆల్మోస్ట్ 86 kgsకి వచ్చాను.
ఓకే, ఇంతకుముందు 91 kgs ఉన్నారు, ఇప్పుడు ఎంత వచ్చారు సార్?
యా, అవును. 86కి వచ్చాను.
86.
Yeah, daily 2 times వాడుతున్నాను, morning evening.
Okay, morning evening.
Yeah,
Okay, 2 శాచెట్లు, పొద్దున్నే ఒక శాచెట్, సాయంత్రం ఒక శాచెట్.
ఒక సాచెట్ వాడుతున్నాను.
ఓకే, మీరు శాచెట్ వాడిన తర్వాత ఏం తినట్లేదు కదా సార్?
యా, తినట్లేదు ఇంకా.
అప్పుడు మీ ఎనర్జీ లెవెల్స్ ఏమన్నా తగ్గుతున్నాయా?
అసలు తగ్గట్లేదు, అంటే యాజ్ యూజువల్ బాగానే ఉంటుంది. I mean నీరసం అట్లా ఏమనిపించట్లేదు.
Very good sir. 91 నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని కేజీలకు వచ్చారండి?
86.
86, అంటే ఒక్క నెలలో 5 కేజీలు తగ్గారు.
తగ్గాను. అవును.
ఈ బాక్సులు మీకు రోజు ఉదయం పూట ఒకటి, సాయంత్రం పూట ఒకటి వాడితే సార్ మనకి మీకు 5 బాక్సెస్ వచ్చి ఉంటాయి.
అవును. యా, 5 బాక్సెస్ వచ్చాయి.
35 డేస్కి వచ్చి ఉంటుంది,
యా, 35 డేస్. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా 1 వీక్లో అయిపోతుంది.
అయిపోతుంది. ఓకే, ఇంకేమేమి గమనించారు సార్ దీన్ని తీసుకున్న తర్వాత?
బేసికలీ I mean నార్మల్గా మనం వేరే ప్రోడక్ట్స్ వాడిన వల్ల విన్న ప్రకారం అయితే కొంచెం ఎనర్జీ, I mean కొంచెం నీరసం అవ్వడం, అలా కొన్ని కొన్ని రివ్యూస్ నేను విన్నాను. దీనిలో అయితే నాకు అలా ఏం అనిపించట్లేదు. ఆల్ గుడ్, ఆల్ ఫైన్, అంతా బాగానే ఉంది.
ఓకే,
యాక్టివ్గా ఉంటున్నాను నేను, నా వర్క్ నేను చేసుకుంటున్నాను, అంతా బాగుంది.
సో మీరు రెండో ప్యాక్ కోసం వచ్చారు, చాలా సంతోషం సార్.
Thank you.
Sir మీరు ఇంతకుముందు బరువు ఉన్నది కూడా ఫొటోస్ కూడా మాకు ఇస్తే ఇంకొంచెం తగ్గిన తర్వాత it will be more useful sir.
Yeah, definitely నేను షేర్ చేస్తాను మీకు ఫొటోస్.
మీరు స్వతహాగా ఏం చేస్తుంటారు సార్?
నేను I mean professional, నేను రియల్ ఎస్టేట్ చేస్తుంటాను.
మీ ప్రొఫెషన్ Real estate.
Yeah, marketing and sales, construction.
మీరైతే ఈ వోల్టన్లో లేరు, కేవలం ప్రోడక్ట్ యూజర్గా ఉన్నారు, అంతేనా?
Yeah, అవునండి.
Right sir, thank you so much అండి.
Yeah, thank you.
So ఈరోజు మీకు అద్భుతమైన టెస్టిమోనీ అజయ్ గౌడ్ గారు మరి జడ్చర్ల నుంచి వారు ఇవ్వడం జరిగింది. ఇవాళ వారు ఆల్రెడీ వాడిన ప్రోడక్ట్ 1 వీక్లో అయిపోతుందని రెండో ప్యాక్ కోసం హైదరాబాద్ ఆఫీస్కి రావడం జరిగిందండి. వారు క్లియర్ టెస్టిమోనీ చెప్పారు. 1 మంత్లో 91 నుంచి 86 kgsకి రావడం అంటే సుమారు 5 కేజీలు బరువు తగ్గారు. ఇంకా ఒక బాక్స్ ఉంది మిగిలి ఉన్నది వాళ్ళ దగ్గర. This is a very good testimony అండి. Thank you so much sir.
Thank you.